పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తెలంగాణ బీఆర్ఎస్ భవన్ లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు, మాజీ శాసనసభ్యుడు శ్రీ కోరుకంటి చందర్ గారు మరియు మాజీ శాసనసభ్యుడు దాసరి మనోహర్ రెడ్డి జెండా ఎగురవేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది తమ ప్రభుత్వమేనని, ఇది చరిత్రలో ఎప్పటికీ మర్చిపోలేని రోజని అన్నారు. ప్రజలు ప్రస్తుతం ఉన్న పరిపాలనను గమనించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉప్పు రాజ్ కుమార్, మొబిన్ శ్రీధర్, వెన్నం రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
భావన అందరిలో కలగాలనేటువంటి ఉద్దేశం కొద్దే సమైక్యత దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. కులాల పేరిట, మతాల పేరిట వేరైతే దేశ అభివృద్ధికే ఆటంకం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సాధకులు తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా ఈ యొక్క సమైక్య జాతీయ సమైక్యత దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది.
సెప్టెంబర్ పదిహేడు ఆనాటి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆ రోజు విముక్తి లభించినటువంటి దినం ఇది. నిజాం నవాబు పాలన నుండి భారత యూనియన్లో కలిసినటువంటి ఈ ముఖ్యమైనటువంటి చరిత్రాత్మక రోజు అది. ఆ రోజు నుండే తెలంగాణ ప్రజలకు స్వతంత్రం వచ్చినటువంటి దినం. అప్పటి వరకు నిజాం రాజు యొక్క పరిపాలన ఉన్నటువంటి మన రాష్ట్రం ఆనాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ పుణ్యమాని మన రాష్ట్రం భారతదేశ పాలనలోకి రావడం జరిగింది. ఆనాటి ఆ చిరస్మరణీయమైనటువంటి ఘటనను గుర్తుపెట్టుకొని సెప్టెంబర్ పదిహేను మనం ఎల్లవేళలా గుర్తుంచుకొని ఈ సమైక్యతా దినం జరుపుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఆనాడు మనకు తెలంగాణ ప్రజలకు విముక్తి లభించిన రోజు. కానీ అప్పటికి మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని బట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వివిధ మతాలు, వివిధ కులాల ప్రజలందరూ కూడా సమైక్యంగా ఆనాటి పాలనకు వ్యతిరేకంగా పోరాడి మన ప్రజలందరూ కూడా భారతీయ యూనియన్లో కలిసిన సందర్భాన్ని పురస్కరించుకొని నేటికి సెప్టెంబర్ పదిహేనును తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఈనాడు.